దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క కనికరమును బట్టి, దేవుని యొక్క ఉన్నతమైన కృపా వాత్సల్యం బట్టి మనం దినదినము కొనసాగుతూ ఉన్నాం. దేవుడు మారిన వారుగా ఉన్నారు, దేవుడు మార్పు లేని వారుగా ఉన్నారు. ఈ దినాన మనల్ని ఎంతో ప్రేమించి మనకి ఈ దినమంతయు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. దేవుని వైపు చూస్తూ ఉన్నావా? దేవుని అర్థం చేసుకుంటూ ఉన్నావా? ప్రతిరోజు దేవుని మాట కొరకు ఎదురు చూస్తూ ఉన్నావా? అయితే తప్పక దేవుని యొక్క ఆశ్చర్యకరమైన సహాయము నీకు అనుగ్రహించబడుతుందని చెప్పుటలో సంతోషిస్తూ ఉన్నాను. రండి, ఇది నాన్న మరొక దేవుని మాటను మీకు పంచుకోవటానికి ప్రభు నాకు సహాయం చేసి ఉన్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ఇరవై రెండవ అధ్యాయము, కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చూస్తే, శ్రమ వచ్చి ఉన్నది, సహాయం చేయవాడు ఎవడునూ లేడు, నాకు దూరముగా ఉండకుము. ఏమండి, దేవుని యొక్క ఉన్నతమైన కృప, దేవుని యొక్క ఉన్నతమైన వాత్సల్యము ఎంత అద్భుతమైనది. దేవుడు ఎవరికి దూరముగా ఉన్న దేవుడు కాడు. శ్రమలో మగ్గిపోతున్నవారు, కష్టాల్లో కుమిలిపోతున్నవారు, ఇరుకులలో ఇబ్బందులలో నలిగిపోతున్నటువంటి వారు, అలాగనే వారి జీవితాల్లో ఇక బ్రతికినంతకాలం ఇలాగనే ఉండాలని లేదు. ప్రభు తప్పకుండా సహాయం చేస్తారు. మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనంలో, ఆ తిత్తిలోని నీళ్లు అయిపోయిన తర్వాత ఆమె ఒక పొద క్రింద ఆ చిన్నవాణ్ణి పడవేసి, ఈ పిల్లవాని చావు నేను చూడలేనని అనుకుని వింటివేత దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. దేవుడు ఆ చిన్నవాని మొర వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరు హాగరును పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది, భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము విని ఉన్నాడు అని వ్రాయబడి ఉన్నది. ఏమండి, హాగరు అనే ఈ యొక్క సహోదరి వృత్తాంతాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈమెకు వచ్చిన శ్రమ, ఈమెకి వచ్చిన కష్టం అంతా ఇంత కాదు కదా. ఆమె తన యొక్క భర్త ఆమెని, ఆమె బిడ్డను విడిచి వెళ్ళిపోయి ఉన్నాడు. ఆమెను ఆమె బిడ్డను విడిచి తన భర్త ఏదో కొంత ఆహారం, కొంత నీళ్లు ఇచ్చి వెళ్ళిపోయి ఉన్నాడు. ఆమె ఆ నీళ్లు అయిపోయేంత వరకు మామూలుగానే ఉండవచ్చు. ఆ నీళ్ళు అయిపోయినాయి. ఆ చిన్న పిల్లవాడు చాలా బాధపడుతున్నాడు, చాలా ఏడుస్తున్నాడు. నీళ్ళు అయిపోయినాయి, ఎడారి ప్రాంతం, ఎక్కడ ఏమీ లేదు, చాలా ఇబ్బంది, చాలా శ్రమ, చాలా కష్టం. ఒకసారి ఊహించండి. ఆ పిల్లవాడిని దూరంగా అక్కడ పండేసి, చిన్న పిల్లవాడు కదా, పండేసి, ఇక ఈ పిల్లవాడు చచ్చిపోతూ ఉండగా నేను చూడలేను, ఈ చిన్న పిల్లవాడిని చావు నేను చూడలేను అని చెప్పి ఇంకొంత దూరం కూర్చొని ఆమె ఏడుస్తూ ఉంది. ఒకసారి ఊహించండి ఎంత శ్రమ, ఒకసారి అర్థం చేసుకోండి ఎంత శ్రమ, ఎంత శ్రమలో ఉన్నదో అర్థం చేసుకోండి. ప్రియమైన దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, నీకు శ్రమ ఉన్నదా? నీకు కష్టం ఉన్నదా? నీకు కన్నీళ్ళు గుండా వెళుతున్న పరిస్థితి అయి ఉన్నదా? బాధపడకు, ఒకసారి ఈ మాటను అర్థం చేసుకో. నా దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నా దేవుడు నీ శ్రమను చూస్తూ ఉన్నాడు. నా దేవుడు నీ మొర వినటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఆనాడు హాగరు, హాగరు యొక్క కుమారుని యొక్క మొర, హాగరు తన యొక్క కుమారుని యొక్క శ్రమ చూసిన దేవుడు నిన్నును చూస్తున్నాడు, నీకును సహాయం చేస్తారు. ఆయన సహాయం చేసే దేవుడే కానీ నిన్ను త్రోసివేసే దేవుడు ఏమాత్రం కూడా కాడు. వారికి ఉన్న శ్రమ అదైతే నీకున్న శ్రమ ఏదై ఉన్నదో, ఒకవేళ నీ బిడ్డలు నీ మాటని మీరి ఉన్నారేమో, నీ మాటల్లో నుండి హద్దు మీరిపోయి ఉన్నారేమో, హద్దు మీరిన దాన్ని బట్టి వారు పడుతున్న కష్టాలు చాలా అయి ఉన్నాయేమో, వారి యొక్క పరిస్థితులు అల్లల్లాడిపోతూ ఉన్నాయేమో, వారిని బట్టి నీవు ఎంతో వేదన చెందుతున్నావేమో, ఏమండి నీకున్న అనారోగ్య పరిస్థితిని బట్టి వేదన చెందుతున్నావేమో, నీకున్న స్థితి మారలేదని బాధపడుతున్నావేమో, చదువుకున్న చదువుకు తగిన ఉద్యోగం రాలేదని వేదన పడుతున్నావేమో, మరి నీకున్న పరిస్థితి ఏదై ఉన్నదో, ఏమండి నీకున్న శ్రమ ఏదై ఉన్నదో, నీ శ్రమను చూస్తున్నాడు దేవుడు, నీ కష్టాన్ని చూస్తున్నాడు దేవుడు. అయితే చెప్పేది ఏంటంటే, నీవు ఆయన వైపు తిరిగి ఆయనకు మొరపెట్టు. ఆయనకి మొరపెట్టడం అంటే, అయ్యా సహాయం చేయవా, నువ్వు ప్రేమ కలిగిన దేవుడు అట్టు కదా, నువ్వు జాలి కలిగిన దేవుడు అట్టు కదా, అయ్యా నీవు నాకు సహాయం చేయవా అని ఆయన వైపు తిరిగితే, ఆయనకు మనవి చేసుకుంటే తప్పకుండా సహాయం చేస్తారండి. శ్రమలో నుండి విడిపించడానికండి ప్రభువారు వచ్చారు. మనుషుల్ని శ్రమ పెట్టడానికి కాదు ప్రభువారు పరలోకం నుండి దిగి వచ్చారు. శ్రమలలో ఉన్నవారు, నిందల్లో ఉన్నవారు, వేదనలో ఉన్నవారు, బాధల్లో ఉన్నవారు, ఇక ఎందుకు ఈ బ్రతుకు వచ్చి వద్దు, చనిపోతే బాగుండు. ఏమంటే కొంతమంది శ్రమలకు తాళలేక, ఆ రోగానికి తట్టుకోలేక, ఆ బాధలకి తట్టుకోలేక ఇంకెందుకని ఆత్మహత్యల వైపు తిరుగుతూ ఉంటారు. చచ్చిపోవద్దు, ఆత్మహత్య చేసుకోవద్దు. దేవుడు నిన్ను సృష్టించిన దేవుడు నువ్వు ఆత్మహత్య చేసుకొని ఆత్మను నష్టపరుచుకోవటానికి చిత్తం కాదు. ఆ పరిస్థితి నుండి తప్పకుండా సహాయం చేస్తాడు. ఆ పరిస్థితి నుండి తప్పకుండా సహాయం చేస్తాడు. దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని నీవు ఆధారంగా చేసుకో, దేవుని వైపు తిరుగు. దేవుడు నీకున్న పరిస్థితిని అంతటినీ మారుస్తాడు. ఆనాడు హాగరు తన యొక్క కుమారుని యొక్క శ్రమ, ఆ పరిస్థితిని విడిపించిన దేవుడు నేటికి నీ సజీవుడుగా ఉన్నాడు. ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఇది కనుక నీకు ఇష్టమైతే నాతో ఏకీభవించి ఈ ప్రార్థనలో పాలు పొందు. దేవుడు ఒక అద్భుతం చేస్తారు. ప్రేమగల తండ్రి, దయగల ప్రభా, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మీరు ఎంత మంచి దేవుడు అయి ఉన్నారు ప్రభా. మీరు మారని దేవుడు అయి ఉన్నారు. ఎవరైతే శ్రమ, ఇరుకు, ఇబ్బందులు, వేదన, బాధలు పడి మగ్గిపోతూ ఉన్నారో వారి మొర వినే దేవుడు, వారి ప్రార్థన ఆలకించే దేవుడు. వారు కనుక మిమ్మల్ని ఆధారంగా చేసుకున్నప్పుడు వారిని హక్కును చేర్చుకొని ఉన్నతమైన శిఖరాల్లో నిలబెట్టే దేవుడు. మీ మాటలు తండ్రి ఎందరి దగ్గరికైతే తీసుకుని వెళ్ళుచున్నారో మీరు దర్శించి బలపరిచి నిలబెట్టి మీరు మహిమ పొందండి తండ్రి. మీరు సహాయం చేయండి. ఈ దినాన పనులలో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో తోడై ఉండండి. మీ నామానికి మీరే ఘనత, మహిమ, ప్రభావములు పొందుకొనమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. దేవుడు ఎంతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు.